డాక్టర్ గారు, ప్రసాద్ ఇలా అడుగుతున్నారండి. నా వయసు 38 సంవత్సరాలు. ఈ మధ్య నా నడకలోనూ మాట్లాడే విధానంలోనూ ఏదైనా చదువుతున్నప్పుడు గానీ నా శరీరం స్పందించే తీరులో కాస్త తేడా కనిపిస్తుంది. ఇంటర్నెట్లో చదివితే ఇవి సెరెబ్రల్ పాల్సీ లక్షణాలుగా కనబడుతున్నాయి. అయితే ఈ సమస్య మామూలుగా చిన్నతనంలోనే బయటపడుతుందంటారు కదా, ఇప్పుడు నాకు ఈ సమస్య ఉందా? ఇది మా అబ్బాయికి కూడా వస్తుందా అని అడుగుతున్నారు.
ప్రసాద్ గారు, ఇది మీకు వచ్చింది ఖచ్చితంగా సెరెబ్రల్ పాల్సీ అయితే కాదు. సెరెబ్రల్ పాల్సీ అంటే పుట్టినప్పుడే లేకపోతే విదిన్ 1 to 2 ఇయర్స్లోనే వాళ్ళకి డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ వచ్చి కూర్చోలేకపోవడం, మడవలేకపోవడం, మాట్లాడలేకపోవడం, ఫిట్స్, ఇది టోటలీ డిఫరెంట్ కండిషన్. మీరు ఈ సెరెబ్రల్ పాల్సీ అని మీరు అనుకోవద్దు. మీకు వచ్చిన ప్రాబ్లం వేరే సమ్ న్యూరలాజికల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. అది మీ ఫుడ్ వల్ల కానీ, ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేకపోతే ఇంకేమైనా blood supply to the brain సరిగ్గా ఉండకపోవడం వల్ల కానీ, సో మీకు వచ్చిన ప్రాబ్లం లేకపోతే అప్పుడప్పుడు మజిల్ వీక్నెస్ వల్ల కానీ ఇలా ఉండొచ్చు. సో మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటో కరెక్ట్గా డయాగ్నోస్ చేయకపోతే మీ పిల్లలకి వస్తుందా అని చెప్పడానికి మనకి ఛాన్స్ అయితే లేదు. సో మీరు డెఫినెట్గా మీరు కన్సల్ట్ అవ్వాలి. అసలు మీకు ఏంటో మటుకు ఈ ప్రాబ్లం ఏంటో మీరు తెలుసుకోవాలి. అండ్ అది దాన్ని బట్టే ఇది మీ పిల్లలకి వస్తుందా లేదా అని చెప్పడానికి మనకి అప్పుడే మనకి మటుకి వీలవుతుంది.